నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం ఉసిరికాయలతో స్వీట్ని తయారు చేసుకుందామా? Ready to watch. ఈజీగా ఎవరైనా వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసేస్తారు. ఉసిరికాయలను పావు కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. వాటిని నీళ్ళల్లో నీళ్ళలో వేసి కడిగి వాటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వాటిని ఒక పొడి బట్ట మీద అన్నిటినీ తూడ్చి మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఎందుకంటే తడిగా ఉండడం వల్ల తడిగా ఏమైనా దుమ్ము వాటి మీద ఏమైనా ఉంటే పోవడానికి మనం బట్టతో తుడిచాము. తర్వాత పైన ఏమన్నా మరకలు ఇలాంటివి ఉంటే చి చాకుతో ఇలా తీసేయాలి. మధ్యలో బొడుపున్న భాగాన్ని కూడా తీసేయాలి. రెండు వైపులా బొడుపు ఉన్న భాగాన్ని కూడా తీసేసి అన్నిటినీ అదే విధంగా చేసి పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉసిరికాయలు ఎక్కువగా ఉంటే ఎక్కువైనా చేసి పెట్టుకోవచ్చు. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం మొత్తం తినేసేయచ్చు. వీటిని బయటైనా నిల్వ ఉంచు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే లేదు. దీన్ని అల్లం మురబ్బా అని స్వీట్ అంటారు. మీరు ఎప్పుడైనా తిన్నారా, చూసారా లేదా చెప్పండి. తర్వాత అన్నిటినీ ఉసిరికాయలను ఇలా ఒక ప్లేట్లో మొత్తాన్ని ఏమైనా మరకలు ఉన్న భాగంలో తీసేసి ఇలా ఉంచాను అన్నిటిని. తర్వాత నేను ముందుగా కొలుచుకుంటున్నాను. అవి ఉసిరికాయలు ఎన్ని కొలత ఉన్నాయి కరెక్ట్గా మీకు తెలవడానికి చూపిస్తున్నాను. ఒక చిన్న చెంబు నిండా ఉసిరికాయలు అయినాయి. ఆ చెంబు నిండా ఉసిరికాయలు అయినాయి కాబట్టి ఒక చిన్న కప్పు, మరీ పెద్దది కాదు మరి పే చిన్నది కాదు, దానికి సమానంగా బెల్లాన్ని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న నాన్ స్టిక్ ప్యాన్, వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి దాంట్లోనే మనం ఉసిరికాయలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాసు నీళ్ళని కూడా పోసి స్టవ్ను అనేది పెద్దగానే పెట్టుకొని మూత పెట్టి ఉసిరికాయలను ఉడికించాలి. ఎందుకంటే మంట పెద్దగా ఉంటే తొందరగా ఉడికి ఉసిరికాయలు అనేది తొందరగా ఉడుకుతాయి.
ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేసేయాలి. నీళ్ళని స కొద్దిగా మరిగి ఉసిరికాయలు అనేది సగం ఉడికిన తర్వాత మనం బెల్లం అనేది వేసుకోవాలి. ఉసిరికాయలు ఉడికే వరకు మనం బెల్లాన్ని ఒక చిన్న కప్పు బెల్లాన్ని, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, కప్పు అంతా బెల్లాన్ని తురిమి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఉసిరికాయలు ఒకసారి ఉడికినాయా లేదా చూసుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఉడికి సగం ఉడికిన తర్వాత సగం ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని కలిసేటట్టుగా కలుపుకోవాలి. మనం ఈ స్వీట్కి కొంతమంది మిరియాల పొడి, సొంటి కూడా వేస్తారు. మీరు కావాలంటే వేసుకోండి, వేసుకోకపోయినా కూడా ఈ స్వీట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లాన్ని వేసిన తర్వాత మూత పెట్టి అలాగే ఉంచేసేయాలి. బెల్లం అనేది కరిగి తీగపాకం లాగా వచ్చే వరకు మనం కొద్దిగా సొంటిని, చిటికెడు సొంటి, చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. కాబట్టి సొంటి అనేది కొంచెం కచ్చపచ్చగా ఇలా దంచుకొని చిటికెడు సొంటి, చిటికెడు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. పాకం అనేది, బెల్లం పాకం అనేది తీగ పాకంలాగా బంకలాగా మన చేతికి ముట్టుకుంటే తీగలాగా కొద్దిగా తీగలాగా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో అయినా స్టీల్ బాక్స్లో అయినా వేసుకొని నైట్ అంతా అలాగే ఉంచేసి మనం మరుసటి రోజు నుంచి ఆ స్వీటును అనేది తినొచ్చు. ఎందుకంటే బెల్లం పాకం అనేది నైట్ అంతా ఊరటం వల్ల బెల్లం పాకం అనేది ఉసిరికాయలోకి ఉండి బెల్లం పాకం అనేది స్వీట్నెస్ ఉండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రోజుకొక్క ఉసిరికాయని తిన్నా కానీ ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. చిన్నపిల్లలైనా పెద్ద పిల్ల పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Like and share మీ ఫ్రెండ్స్కి.